Hi friends, welcome to Aruna saree collection అండి. ఇవాళ మన ఛానల్లో టూ కట్ పీసెస్ శారీస్ అయితే పెడుతున్నాను. ప్లెయిన్ శారీస్ అండి. లేజర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు వెరీ రీజనబుల్ లో కాస్ట్ లో పెడుతున్నాను, తక్కువ ప్రైస్ లో పెడుతున్నాను. ఓన్లీ 290 రూపీస్ అండి ఓన్లీ. ఇవి మనకి 6-7 మీటర్స్ ఉంటాయండి. మనకి లాంగ్ ఫ్రాక్ అయినా మనకి ఇట్లా అంబ్రిల్లాకైనా కూడా చాలా బాగుంటాయి. మనం ఇలా శారీ తీసుకొని మంచి డిజైనింగ్ బ్లౌజ్ వేసుకున్న ప్లెయిన్ శారీ అయినా కూడా సూపర్ గా ఉంటుందండి. అందరూ కూడా లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీడియో చూసేటప్పుడు ఫస్ట్ టైం లైక్ చేయండి. వీడియో కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసారంటే అర్థమవుతుందండి. ఇది వచ్చేసి రెడ్ కలర్. మీకు వీడియోలో లైట్ గా డార్క్ గా పడొచ్చండి, కానీ రెడ్ ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంటుంది. టూ కట్ పీస్ శారీస్ అండి. ఇవాళ అన్ని అవే పెడుతున్నాను. ఫస్ట్ బుక్ చేసేసుకోండి. చూపిస్తాను. వన్ శారీ అయితే ఇలా వస్తుంది. మనకి ఫ్యాబ్రిక్ అయితే 6-7 దాకా ఉంటుందండి మీటర్స్. బాగుంటుంది. ఇవి లాంగ్ ఫ్రాక్ అయినా అంబ్రిల్లా డ్రెస్సులకైనా కూడా చాలా బాగుంటాయి. టూ శారీ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. వన్ శారీ అయితే షిప్పింగ్ ఉంటుంది. 290 రూపీస్. వన్ శారీ అయితే షిప్పింగ్ ఉంటుంది, టూ శారీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలర్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. డార్క్ ఉంటుంది. మీకు వీడియోలో లైట్ గా పడచ్చు, కానీ కలర్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా టూ కట్ పీస్ శారీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. 290 rupees only. One sari అయితే షిప్పింగ్ ఉంటుంది, టూ శారీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్. మీకు వీడియోలో బ్లాక్ కలర్ గా కనపడుతుంది, కానీ బ్లాక్ కాదు, నావీ బ్లూ కలర్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. లెజర్ అండి ఫ్యాబ్రిక్. ఇవి నార్మల్ వాష్ చేసుకోవచ్చు. డార్క్ బ్లూ ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ కలర్. మనకి మంచి పింక్ కలర్ ఉంది. కలర్స్ అన్ని బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. వన్ శారీ అయితే షిప్పింగ్ ఉంటుంది, టూ శారీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసారంటే మీకు కూడా అర్థమవుతుంది. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి. అన్ని కూడా టూ కట్ పీస్ శారీస్ ఏనండి. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి బ్లాక్ కలర్. మనకి 7 మీటర్ దాకా వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే. లెజర్ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. మనకి రఫ్గా స్టిఫ్గా ఏముండదు. లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. 290 రూపీస్. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. పర్పుల్ కలర్ అండి. Only 290 రూపీస్. మీకు 7 మీటర్ దాకా వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది. ఫస్ట్ బుక్ చేసేసుకోండి. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. ఇది కూడా రెడ్ కలర్ అండి. Only 290 రూపీస్ మాత్రమే. మనకి 7 మీటర్ దాకా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. లెజర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. టూ కట్ పీసెస్ శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకి లాంగ్ ఫ్రాక్ అయినా అంబ్రిల్లా ఫ్రాక్ అయినా చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. మీకు ఏ శారీ నచ్చినా కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్ పే ఉంది. మీకు శారీ నచ్చిందంటే మెసేజ్ చేయొచ్చు. మన కలెక్షన్ నచ్చినట్టయితే వెంటనే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.